Hi friends, welcome to my channel. నేను Me Nani, మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీ దగ్గర కారు ఉందా? ఫాస్టాగ్కి సంబంధించిన Annual Pass తీసుకున్నారా? మీకు అయినా అమౌంట్ అనేది డెబిట్ అవుతుందా? యా, అవుతుందండి. ఎందుకంటే యాన్యువల్ పాస్లో టూ హండ్రెడ్ ట్రిప్స్ ఉందో ఇది ఓన్లీ నేషనల్ హైవేకి మాత్రమే వర్తిస్తుంది. ఎగ్జాంపుల్, మన హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ ఉంది కదా, అక్కడైతే వర్తించదు. అలాగే ఇలా స్టేట్కి సంబంధించిన inner ring roads, toll roads అనేటివి ఉంటాయి. సో వాటికైతే ఈ Annual Pass అయితే వర్తించదు. దానికోసం మీరు సపరేట్గా ఫాస్టాగ్లో బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయాలి. దీన్ని ఏ విధంగా చేయాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా వినండి. ముందుగా మీ ఫాస్టాగ్ అనేది యాక్టివ్గా ఉంచాలి. ఈవెన్ దో త్రీ థౌజండ్ పెట్టి మనం Annual Pass తీసుకున్నా కూడా ఎవరైతే ఎక్కువగా హైదరాబాద్లో ఉంటే వాళ్ళు రింగ్ రోడ్ ఎక్కువగా యూజ్ చేసే వాళ్ళైతే వాళ్ళకి మాత్రం ఈ Annual Pass అయితే వర్తించదు. అక్కడ మీకు ఫాస్టాగ్లో ఉన్నటువంటి మెయిన్ బ్యాలెన్స్ రీఛార్జ్ అయితే చేసుకోవాలి. ఎగ్జిస్టింగ్ ఏ విధంగా అయితే మనం toll రీఛార్జ్ చేస్తామో అదే విధంగా మీరు ఫోన్పే, గూగుల్ పే ఇలా యూజ్ చేసి రీఛార్జ్ అనేది చేసుకోవాలి. ఫైనల్గా చెప్పదలిచేది ఏంటంటే, ఈవెన్ దో మీరు ఫాస్టాగ్ Annual Pass తీసుకున్నా కూడా మీ ఫాస్టాగ్ వ్యాలెట్లో అయితే బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయాలి. ఎప్పుడు యూజ్ అవుతుంది అంటే ఇన్నర్ రింగ్ రోడ్స్ లేదా స్టేట్ హైవేస్కి ఇందులో నుంచి డెబిట్ అనేది అవుతుంది. ఇన్ కేస్ మీరు Annual Pass తీసుకున్నా మీ వ్యాలెట్లో జీరో ఉంచితే గనక మళ్ళీ మీ ఫాస్టాగ్ అనేది బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీ ఫాస్టాగ్ బ్లాక్ అయితే మినిమం ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది అది యాక్టివేట్ కావడానికి, రీఛార్జ్ చేసినా కూడా. ఎందుకు టెన్షన్ పడతారు? సో ముందుగానే ఫాస్టాగ్ Annual Pass తీసుకున్నా సరే కానీ మళ్ళీ ఫాస్టాగ్ మెయిన్ అకౌంట్ బ్యాలెన్స్లో అయితే రీఛార్జ్ ఉంచుకోవడానికి ట్రై చేయండి. సో ఇది ఫ్రెండ్స్, ఇలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do subscribe to my YouTube channel. Thank you friends, have a nice day.